హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ చిక్కుడు గింజలు. ఈ చిక్కుడు గింజలు అయితే ఇక్కడ ఇక్కడ సైడ్ అయితే ఇష్టంగా తింటారు. ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు, ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. ఈ చిక్కుడు గింజలు తెచ్చుకున్న మార్కెట్లో చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. చూడండి, చూసి కూడా మీరు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ దీనికోసం అయితే ఒక బౌల్లో వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకొని మసులుతుంటే వేస్తా. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి వేడి నీళ్ళల్లో. కొంచెం లైట్గా మెత్తబడితే సరిపోతుంది, బాగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ స్టవ్ను ఆన్ చేసుకొని దీంట్లో కొంచెం నూనె ఎక్కువ ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగానే ఉండే ఆనియన్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇట్లా చిన్న ముక్కలు చేసుకోవాలి. మనకు గ్రేవీ కర్రీ లాగా, సెమీ గ్రేవీ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఎండినాక ఇట్లా ఉడకబెట్టుకొని పోపు వేసుకొని కూడా తింటారు అన్నమాట. మన గుగ్గిళ్ళు అంటారు కదా, ఆ గుగ్గిళ్ళ టైప్ కూడా తింటారు. మేమైతే ఇట్లా కర్రీనే చేసుకుంటాము. పచ్చిగా ఉన్నప్పుడే పచ్చి చిక్కుడుకాయలోని గింజలే కర్రీ చేసుకుంటాము, అట్లేం చేసుకోము మేము. చూస్తున్నారా నా వంటలు బాగుంటున్నాయా? బాగుంటే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మినపప్పు కొంచెం జీలకర్ర అయితే వేసిన. ఇప్పుడు కొత్తగా హైప్ బటన్ అయితే ఉంది కదా, హైప్ కూడా చేయండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఈ పోపు గోలిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. మనం లోటు మీడియంలోనే చేసుకుంటున్నాము కర్రీని అయితే, బాగా పెద్దగా పెట్టద్దు.
ఈ ఒక్క చిన్నగా ఉంటే మూడు తీసుకోండి, పెద్దగా ఉంటే ఒక్కటి, బాగా పెద్దగా ఉన్నదనుకో ఒకటి తీసుకోండి, లేదంటే మీడియం సైజు రెండు తీసుకోండి సరిపోతుంది. నేను చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి మూడు తీసుకుంటున్నా ఈ టమాటాలు అయితే. మీకు మీ ఇష్టం, కట్ చేసుకోండి, లేదంటే మిక్సీ చేసుకోండి, టమాటాలు ప్యూరీ చేసుకోండి, ఏదైనా చేసుకోండి. కానీ కొంచెం టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి గోలాలి, వీటిని అయితే దీంట్లో వేసుకోవాలి. ఇంకా నేను చిన్నగా పెట్టిన, ఇవి మసులుతుంటాయి, మసులుతుంటే ఇగో వీటిలలో వేసుకోవాలి. కొంచెం మళ్ళీ కొంచెం తెరిలితే సరిపోతుంది, ఒకసారి తెరిలితే సరిపోతుంది, బాగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు. ఈ తేలినవి తీసి తీసేసుకోవాలి. ఈ గింజలు తేలుతాయి కదా, అవి తీసేయాలి, అవి ఎంత బాగుండవు. ఉల్లిగడ్డలలో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం కూడా వేసుకోవాలి, పసుపు. ఈ కొంచెం అల్లానికైనా టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. ఇగో టమాటా ప్యూరీ చేసుకున్నాను నేను. ఇట్లా టమాటా ప్యూరీ చేసుకోవచ్చు, లేదంటే టమాటాలు వేసుకోవచ్చు. ఇవి అయినాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవైతే వడబోసుకోవాలి. ఇట్లా వడబోసుకొని ఓన్లీ గింజలు మాత్రమే వేసుకోవాలి.
దీంట్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మనకు పచ్చివి కాబట్టి చాలా మంచిది కూడా. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీని కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు చిక్కుడు గింజలు కొంచెం గోలాలి. గోలాలంటే మనం మూత పెట్టుకోవాలి. ఇట్లా ఆయిల్ వెళ్తుంటే మనం అయితే ఇప్పుడు కారము ఏం వేసుకోవాలనో అవి వేసుకుందాం. ఈ టమాటా ఉంది కదా, ఒక్క స్పూన్ కారం అయితే వేసుకుంటున్నా, ఒక టీ స్పూను.
చిన్న పిల్లలు.
కొంచెం ఈ కారం కూడా గోలాలి. ఈ కొంచెం వేడి నీళ్ళు కొంచెం వేడి చేసుకోవాలి. కొంచెం నీళ్ళను కొంచెం వేడి చేసుకోవాలి. ఉడకబెట్టుకున్న నీళ్ళను పోసుకుంటారు కానీ పోసుకోవద్దు, కొంచెం అంత పసర పసర వాసన లాగా వస్తుంది. తర్వాత వేడి చేసుకొని పోసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉడకబెట్టేది ఉంటే గింజలు మీకు ఇట్లనే ఈ టమాటా ప్యూరీతోనే ఉడుకుతుంది అన్నమాట. వేడైన నీళ్ళను దీంట్లో పోసుకుందాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇవి ఉడకాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకబెట్టుకుందాం.
ఇదిగోండి కర్రీ అయితే ఇంకా నూనె అంతా పైకి వచ్చింది, దగ్గర పడ్డది. చిక్కుడు గింజల కర్రీ రెడీ అయిపోయింది. చిన్న మంట పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా గింజలు. అప్పుడు లేతగున్న గింజలకు అంత చిన్నగా అవసరం లేదు, తొందరగానే ఉడుకుతాయి. కానీ కొంచెం గట్టిగా ఉన్న గింజలు అయితే కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఉడకంది తినద్దు, అది కూడా చూసుకోవాలి. కొంచెం కసూరి మేతి వేసుకున్న తర్వాత ఈ చికెన్ మసాలా పొడి, కొంచెం చిటికెడంతా గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. చిటికెడంతా, మరీ ఎక్కువ వేసుకోవద్దు. చిటికెడంతా వేసుకుంటే టేస్ట్ వస్తుంది, మరీ ఎక్కువ వేసుకుంటే ఘాట్ అయిపోతుంది, తినలేము. తినే వాళ్ళు వేసుకోండి, కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇది చపాతీలోకైనా, మనకు పూరీలోకైనా, రొట్టిలో రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో చివరిగా ఈ కొత్తిమీరను కడుక్కొని వేసుకోండి. టేస్టీ టేస్టీ హెల్దీ, చాలా ప్రోటీన్ అయితే బాగుంటుంది ఇలా దీంట్లో, చాలా మంచిది. హెల్దీ హెల్దీ మనకు చిక్కుడు గింజల కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఇంతే, కాసేపు మూత పెట్టుకొని తినేటప్పుడు తీసుకొని తింటే సరిపోతుంది. కొంచెం ఆ కొత్తిమీర అన్నది కొంచెం వేడికి మగ్గాలన్నమాట, అంతే. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా హైప్ బటన్, హైప్ కూడా చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది. సరేనండి, ఉంటాను.